సో మేము వచ్చి ఇప్పుడు టపాలు పెట్టే మటన్ అంగడి కాడ వచ్చి ఉన్నాము. ఇది మటన్ అంగడి అనమాట. సో మేమైతే ఒక కిలో మటన్ అయితే తీసుకున్నాం అనమాట. మా అమ్మ ఒక కిలోకి అయితే డబ్బులు ఇచ్చింది అనమాట. ఒక ఐదు వందలు డబ్బులు ఇచ్చింది. సో కిలో వచ్చేసి ఇక్కడ వచ్చేసి టపాల పెట్టెలో నాలుగు వందల యాభై నాలుగు వందల రూపాయలు. మా అమ్మ ఐదు వందలు అయితే ఇచ్చింది. ఇంకా వంద రూపాయలు అయితే రిటర్న్ వచ్చినాయి. ఎప్పుడూ ఉంటుంది అనమాట ఇరవై నాలుగు గంటలు, అందుకని చెప్పేసి నాలుగు వందలు. పదమంగా ఈ టపాలు పెట్టా మూల అది మూల ఇది మూలకాడ రూట్లో టపాలు పెట్టారనమాట. ఇటు పోతే పాల్పన్ను మాతూరి మనాలి అటు పోతుంది.
టీ తూళ్ళు ఉన్నాయి. టీ తూళ్ళు ఏవి టీ ఉన్నాయి? ఒకటి ఉంది.
మటన్ అయితే తీసుకున్నాం కదా, ఇప్పుడు దాంట్లోకి కావాల్సిన మసాలాలు అయితే తీసుకుంటుంది.
చక్కెర కాలు కిలో,
ఇంకా టమాటాకాయ, కొత్తిమీర, కరివేపాకు, అల్లం, ఇంకా
నూనె, బియ్యము అவ்வளோதானா?
ఇదైతే మెయిన్ రోడ్డు అనమాట. ఇటు పోతే బస్ స్టాండ్కి పోవచ్చు, ఇటు పోతే మార్కెట్కి పోవచ్చు. ఇటు సో ఇప్పుడు వచ్చేసి మనం కిచెన్లోకి వచ్చేసినాం అనమాట. మనమైతే మటన్ తీసుకొచ్చాము కదా, ఆల్రెడీ రిప్కా అయితే చేసేస్తుంది. ఎంతవరకు వచ్చింది?
ఇంకా వచ్చింది, ఉడకాలి. ఇంకా తాలింపు వేసిన, ఉడకబెట్టిన, తాలింపు వేసిన, కొంచెం ఉప్పు కారం అంతా కరెక్ట్గా సరిపోయింది. కొంచెం కొంచెం నీళ్ళు పోసుకొని,
సో ఇప్పుడు చూడండి, మనమైతే ఆల్రెడీ ఆల్మోస్ట్ అయితే అయిపోయి వచ్చింది మటన్ కర్రీ.
అంటే ఎక్కువ గ్రేవీగానే ఉంది, సంగట్లు అవుతాయి కదా, ఇంకొంచెం నీళ్ళు
గ్రేవీ బాగుంది, కొంచెం
సరిపోతుంది.
కలిపెట్టి ఒకసారి ఎట్టుంది. సో చూడండి ఎలా ఉందో. సో ఇంకా సో అయిపోయి ఆల్మోస్ట్ అయితే ఇంకా అయిపోయి వచ్చింది మటన్ కర్రీ. ఇంకా ఒక ఫైవ్ మినిట్స్ అయితే అయిపోద్ది, పది నిమిషాలు పడుద్ది.
పది నిమిషాలు చిన్న మంట మీద అట్ట ఉడికించిందంటే ఆ తాలింపు వేసిన మసాలా అంతా అయితే మటన్కి పట్టిందంటే బాగుంటుంది అనమాట. అప్పుడే వేసి అప్పుడే తెచ్చకూడదు, అందుకని చెప్పి కొంచెం వెయిట్ చేయాలి. కొంచెం సామాను ఉంది, ఆ సామాను గడి అంటే మధ్యాహ్నం మధ్యాహ్నం అయిపోయింది. ఇప్పుడు నైట్ టైం కాబట్టి సంగటి మటన్ కర్రీ అయితే చేసిన, సంగటి చేయాలి. అంగ అమ్మ శనమ్మ కూడా బయట ఉందన్నమాట. ఆమెకి
సో ఇప్పుడు మన ఇంటికి ఒక గెస్ట్ అయితే వచ్చింది అనమాట. వాళ్ళు ఎవరు ఏమైంది సంగతి నేను చెప్తా. చాలా రోజుల తర్వాత మా ఇంటికి ఒక గెస్ట్ అయితే వచ్చిండ్రు. వాళ్ళైతే మీకు ఆల్రెడీ తెలుసు, చూపిస్తా చూడండి ఎవరనేది గెస్ట్ అండి. ఆ వ్యక్తి ఎవరనేది ఇప్పుడు మీకు చూపిస్తా చూడండి.
వస్తుంది.
ఏమంత బాగున్నావా?
బాగుందయ్యా.
ఏం చాలా రోజులకి వచ్చినావు?
చాన్నాటికి వచ్చిన పిల్లలను చూడాలని చాన్నాటికి గ్యాప్ నుంచి వచ్చిన అబ్బాయి.
బాగున్నావు అయితే?
బాగున్నాం.
సో మీరు ఆల్రెడీ వీడియోలు అయితే చూసే ఉంటారు, రెండు మూడు వీడియోలు అయితే ఉంది. సో ఇప్పుడు వచ్చేసి మన కోసం చాలా రోజులు అయింది అని చూసుకోవడానికి అట్లా వచ్చిందంట. సో కొంచెంసేపు అయితే మనము అత్తతో కొంచెం ముచ్చట్లు అయితే పెడదాం. సో ఏం చెప్పొద్దో ఏనండి మీరు ఇంకా
బాగా బాగున్నామయ్యా.
బాగున్నావా? ఏం చాలా రోజులకి వచ్చినావు?
ఏందంటే ఒక సంవత్సరానికి ఒక రోజు అన్న రావద్దంట పిల్లలను, భార్య పిల్లలను చూసేదానికి వచ్చిన వచ్చినా చూసినా బాగున్నారు అంటుండ్రు, పిల్లలు చేతులు ఆడుతుండ్రు. ఏం చాన్నాటికి వచ్చినని వచ్చిన. మరి ఇంకా ఏం సంగతులు?
అదే ఎలా ఆదివారం కదా, మరి ఏం చేసినారు మీ ఇంట్లో?
మా ఇంట్లో చేపలు, అది కూర పేరు
కూర, చేపల కూర.
కూర, చేపల కూర చేసింది, సంగటి చేసింది, తినేసాము, బాగానే ఉన్నాము. మా ఇంటికి ఒక చుట్టం వచ్చిపోయింది, మా వదినే మా వదినే
ఇంకా అలాగ వచ్చినావు అనమాట అయితే. ఎవరు? వదినా? ఎక్కడి నుంచి వచ్చింది మరి?
బెలాయి నుంచి,
విలాయి నుంచా? పేరు?
పేరు విశ్రాంతమ్మ.
ఓహో, మా కాడికి కూడా వచ్చిపోయిందా? తీసుకొచ్చిండ్రు అమ్మ, అమ్మ తీసుకొచ్చింది.
వదిన తీసుకొచ్చినాము, అన్నం అది తిన్నది, మళ్ళీ పోయేసింది.
సో చూసి పోయింది అనమాట అయితే. అయితే ఇంక అటు పోయినాక నువ్వు ఇటు వచ్చినావా?
నేను ఎట్టొచ్చిన అల్లుణ్ణి మనవళ్ళని మా వదిన మనని చూడాలని, మా బిడ్డ ఒక పిల్లని చూడాలని వచ్చిన.
హాయ్ చెప్పురా,
హాయ్.
చెప్పు హాయ్ చెప్పు మన వాళ్ళందరికీ, చూసే వాళ్ళందరికీ. నువ్వే హాయ్ చెప్పు చూసే వాళ్ళందరికీ
హాయ్ హాయ్, బాగున్నారా?
చెప్పు. ఇట్లా చెప్పి ఎట్టున్నారు మీరు, బాగున్నారా? నేను బాగున్నాను చెప్పు.
హాయ్, మీరు బాగున్నారమ్మా?
నేను బాగున్నా.
మేము బాగానే ఉన్నాం దేవుడి దయ వల్ల.
మీరు మా వీడియో చూసి
మా ఏ మా ఏరియా చూసి
సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి,
సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి,
కామెంట్ చేయండి, కామెంట్ చేయండి,
కామెంట్ చేయండి.
సో ఇప్పుడు వచ్చేసి ఇంకా మటన్ సంగటి కూర అయితే చేస్తుంది అనమాట రిప్కా. సో అత్త వచ్చింది అనమాట చాలా రోజుల తర్వాత. ఇంకా సంగటి కూర తినేసి ఇంకా కాసేపు ఉండి మళ్ళీ అయితే బయలుదేరుతుంది. చూస్తూ ఉండండి, వీడియో చాలా బాగుంటుంది. కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అయితే చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, చిన్న కామెంట్ చేసి సపోర్ట్ చేస్తూ ఉండండి.
అది
వీడియో అయితే చూస్తూ ఉండండి. మరి ఊరికి ఎప్పుడు పోతావు? ఈ మధ్య ఎప్పుడన్నా ఊరికి పోతావా? ఇంకా ఎప్పుడన్నా బావా?
పోతా, ఊరికి పోయి వచ్చే నెలలో ఈ ఒక్క వారం ఉండి ఊరికి పోతా.
వచ్చే నెలలో పోతావా? దేనికోసం పోతున్నావు?
అదే నేను పింఛన్ ఆపుకోవాలా,
పింఛను కోసం.
రే రేషన్ కార్డు మార్పించుకోవాలా, దాని గురించి పోతా వచ్చేవారం.
సరే, అందరూ బాగుంది అయితే
అందరు బాగా
ఇంకా పనికి పోతున్నావా?
అందరూ బాగా పనికి పోతాం.
పోతున్నావు పనికి? సరే, బాగుంది ఆరోగ్యం అంతా?
పర్వాలే.
బాగలేదని అప్పుడు ఒకసారి వీడియో ఒకటి పెట్టినాము, చాలా రోజులు అయింది ఆ వీడియో. అప్పుడు యాక్సిడెంట్ అయ్యి పడిపోయి మూడు నెలల నాలుగు నెలల
అవునవునవును. ఐదు నెలలు వెళ్ళా.
ఐదు నెలలు అయితే బెడ్ రెస్ట్ అయితే తీసుకుంది అనమాట. ఇప్పుడైతే మళ్ళీ చిన్నగా పనిలోకి వెళ్ళిపోతుందంట. చాలా కష్టాలు పెడుతుందిలే, దెబ్బలు తింటుంది, పడుతుంది, లేస్తుంది, దెబ్బలు తింటుంది, పడుతుంది, లేస్తుంది.
అవును, పడుతున్నా లేస్తున్నా
ఎన్నో దెబ్బలు తిని పడి పడి లేచింది అనమాట. అయినా దేవుడు కాపాడుతూనే నడిపిస్తూనే ఉన్నా అనమాట.
కాపాడుతూనే ఉన్నాడు. దేవుడి దయ లేకపోతే ఉండలేం కదా.
ఇప్పుడు ఏం చేస్తున్నావు ఇంకా?
సంగటికి బియ్యం కడిగి పెడితే కూర అయింది.
కూర అయిపోయిందా? సో మటన్ కూర అయితే అయిపోయింది. ఇప్పుడు సంగటికి అయితే బియ్యం అయితే కడిగి పెడుతుంది అక్క. ఒకసారి మనం కర్రీ అయితే చూద్దామండి. ఓకే, అబ్బబ్బబ్బా, కలర్ఫుల్గా ఉంది కూర అయితే బాగుందనమాట. ఇప్పుడు సంగటి అయితే పెట్టేసి, సంగటి తొందరగా అయిపోద్దిలే,
కుక్కర్లో చేస్తే
కుక్కర్లో చేస్తున్నా. సో బియ్యం అయితే గడుగుతుంది అనమాట సంగటికి.
నానబెట్టిన ముందు గన ఒక అర్ధ గంట నానబెట్టినాలే మటన్.
నానబెడితే తొందరగా అయిద్దా?
మెత్తగా ఉంటుంది, బాగానే ఉంటుంది. ఎప్పటికైనా సంగటికి బియ్యం నానబెట్టుకుంటేనే బాగుంటుంది. బోకు కూడా నానబెడతారు, బోకు కొంచెం తక్కువగా నానబెట్టుకోవాలి. సంగటికేమో గంట నానినా కూడా బాధలేదు.
చెమట అంటే కిటికీలు తెరిచే ఉన్నాయి, ఆడ ఒక కిటికీ ఉంది, ఈడ ఒక కిటికీ ఉంది. అయినా కానీ గాలి అనేది ఉండదులే.
సో మనం వంట అయ్యేసరికి ఇప్పుడు దాకా అయితే మనం సన్నీ వీడియోలు అయితే పుట్టినరోజు వీడియోలు చూస్తున్నాం అనమాట. సన్నీ
పాపం
అప్పుడు సన్నీ చిన్నపిల్లోడు ఫస్ట్ సంవత్సరం పుట్టినరోజు ఫోటోలు అనమాట. ఇవి ఇవి చూస్తూ ఉండగానే ఇంకా రిబ్కా భోజనం అయితే రెడీ చేసింది.
చిన్నప్పుడు భలే ఉన్నాడు వీడు.
నేనా?
వీడు అన్నయ్య.
సో ఇప్పుడు మనం మన ఇంటికి స్పెషల్ గెస్ట్ వచ్చిండ్రు కదా, వాళ్ళకైతే మనము వేడి వేడిగా సంగటి కూర అయితే మనం ఇలా విందైతే ఏర్పాటు చేసినాం అనమాట.
నా నా దగ్గర చూడాలి.
అత్తకి మా ఇంట్లో ఇవాళ వేడి వేడి సంగటి కూర.
తినే
చూడు అది ఎట్ట చేసింది, బాగుందా టేస్ట్ చూసి చెప్పు.
టేస్ట్ చూసి చెప్పు.
నీళ్ళు
బాగానే చేయదు సరిగా చూడు ఒకసారి చూసి చెప్పు.
నువ్వు వండితే అవుతున్నాయి.
మా నువ్వేనా ఎంత బాగున్నా?
బాగా చేసిందా లేదా చూసి చెప్పు.
నువ్వు తినగాకు బాగాలేకపోతే, నువ్వు తినగాకు.
నువ్వేనా మళ్ళీ అడగచ్చు.
వచ్చి మళ్ళీ వస్తుంది.
ఉంది నిద్ర ముఖమా?
లేస్తే లేస్తే నిద్ర మొఖమని మూడు సార్లు కడుక్కో, మూడు సార్లు అయితే మొఖం కడుక్కొని వచ్చింది.
నిజంగా స్వామి, ఇప్పుడు చాలాసేపు కూర్చోనమ్మా. ఎందుకు మరి మాకు నిద్ర ముఖాలు?
నిద్ర మొఖాలంటే ఇంకెప్పుడు నిద్రపోతుంటివి ఇంకా.
ఇంకెప్పుడు నిద్రే, నిద్ర బాగకూడదు అసలు.
ట్రైనింగ్ చేసుకో.
ఉందబ్బా, బాగుంది, బాగా రుచిగా ఉందబ్బా.
సంగటి తిను ఫస్ట్, సంగటి తిను.
సంగటి తింటున్నా. సంగటి కూర బాగా చేసింది అబ్బాయి.
బ్రహ్మాండంగా ఉందా?
బాగుందబ్బా, బ్రహ్మాండంగా చేసిండ్రు.
బ్రహ్మానందం చేసింది.
ఊర చెప్తున్నా, నిజం చెప్తున్నా. నీళ్ళు పోసుకోవాలి అని అంటే ఆన్లైన్ చెప్తుంటే
నిజంగానే.
ఏడుంది ఏడుంది ఇంకోండి
సంగతి ఇది.
ఏంటిదిరా?
సంగతి.
సో చాలా రోజులు
బా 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 బా, ఎంత బాగా స్టైల్ ఇస్తుండో చూడు.
నేను బుట్టకు ముందు తీసింది అదే.
అబ్బా ఇదిగా.
సో మనమైతే ఫస్ట్ సంవత్సరం పుట్టిన సన్నీ సోనీ మాయి అయితే ఆ టీవీలో పెర్ర వేసి ఫోటోలన్నీ తీస్తున్నాం అనమాట. చూస్తాం కనుక అది రెక్క సంగటి కూరగైతే చేసింది.
ఇది
కర్ణత సమయానికి వచ్చింది కాబట్టి ఉండమంటే ఉండి అన్నం తింటుంది అనమాట. తిన్న తర్వాత అయితే ఇంకా టాటా చెప్పి ఇంటికి వెళ్తుంది.
నాకమ్మా
ఇప్పుడైతే ఫోన్ చేస్తుంది అనమాట. అప్పుడు అవి బొంబాయిలో ఫోటోలు అయ్యి
ఆకలి నీళ్ళు తాటనేమా మా ఆకలి
నేను బొట్టలేదే అది
బొంబాయిలో పోయినప్పుడు ఇంకంతే.
మా.
అడగడు కదా ఆయన తాగుతాను
తాగుతుండే.
రసన
లెమన్ జ్యూసా?
ఒరే గ్లాసులు ఏంద్ర అప్పుడు ఎల్లో బ్లాక్ ఉంది.
అది విరిగిపోతుంది అది.
బీచ్ పోయి తీయాల బీచ్.
రిమోట్ ఏది?
ఏడ పెట్టారు చూడు.
రిమోట్ రిమోట్
మాట్లాడుకోలేదు.
యాంది బప్ప నువ్వు తింటున్నావా?
తినద్దు మరి.
ఏంటంటే
తినాలే.
మరి అడుగు.
ఏం తింటున్నావు?
సంగటి కూర
నువ్వు తింటున్నావారా?
వేడి వేడిగా సంగటి కూర తిన్నారా ఫ్రెండ్స్? ఇప్పుడైతే మనం ఇంకా చేసిన సంగటి
ఎట్టుంది
బాగుందా?
కూరగానే
బాగుంది.
అమ్మా? బాగా చేసిన వంటనే.
ఎప్పుడు చేయలా, ఎప్పుడైనా
నువ్వాబా?
బాగా చేసిన కూర
అదే చూపి మా ఇంట్లో
నేను కూడా బాగా తింటున్నా బే.
మా ఇంట్లో స్పెషల్ ఆదివారం సండే సాయంత్రం నైట్కి కూర సంగటి అయితే చాలా బాగుంది.
సంగతి.
మాకు ఒక గెస్ట్ కూడా ఇలా వచ్చింది కాబట్టి మా ఇంట్లో అయితే ఇంకా భోజనం అయితే రెడీ అయ్యి రెడీ అయింది అనమాట.
అవును.
మీ ఇంట్లో పోయి చెప్పావు, మళ్ళీ మళ్ళీ వస్తారు.
ఒకసారి అటు చెప్పి అన్నీ చిన్నప్పుడు ఫోటోలు వస్తున్నాయి అనమాట. ఫస్ట్ సంవత్సరం పుట్టినరోజు ఫోటోలు అయ్యి అప్పుడు రెండో సంవత్సరం పుట్టినరోజు ఫోటోలు
ఫస్ట్ అయిపోయింది.
చూడండి. కొంచెం దగ్గర పో, దగ్గర పోయి చెప్పు బాగా చెప్పు వాళ్ళు ఎవరెవరు.
టీవీలో దూరం
ఈ ఫస్ట్లో ఉండేవారు సన్నీ.
అన్నీ
ఇది ఇది సన్నీ, ఇది సన్నీ. జుట్టు చూడండి ఎంత
డేట్ చూపి వాళ్ళు అడుగుతున్నా.
అంతా పోతుంది.
ఇదే. ఓహో
డేట్ చూపి
వీళ్ళు మా ఫ్యామిలీ.
ఆ ఫోటోలు రాని రాదు అసలు ముందు.
ఉన్నదంటే కానీ నాకు ఉందని
అయితే
ఉందంటే అంత చిన్న పిల్లలా
వా,
స్పెల్లింగ్ తప్పును.
స్పెల్లింగ్ అయితే తప్పు వచ్చిందండి.
సరేనే తెలీదా? చిన్నపిల్ల అంటే
షాయి టీవీ షాతీ
కాదు, ఏం తెలియదు అసలు నాకు.
కేక్ అయితే సూపర్ ఉంది.
ఏమని కూడా తెలియలే.
ఆహా.
పాస్టర్.
ఏదంటే కనీసం
నల్ల మేడం తీసుకొస్తే పోయి మొక్కలు అట్ట ఆడతారంట పిల్లలు.
అది నాకు దీపి
పట్టుకొచ్చి పట్టుకొచ్చి అత్త వేసాను ఏం మొక్కలు అట్ట ఆడుతున్నా నలుగు పెడతారా?
కర్ణవా అవ్వా ఎద్దరు మీటింగ్ పెట్టుకుంటారే.
అదే పని వ్యవహారం,
మీటింగ్ పెట్టలే, తింటే మాట్లాడుతున్నాము.
అదే ఇంకా వ్యవహారం.
అది మరి
అది చూపి త్వరగా పెంచి
అందరూ ఫ్యామిలీ ఫోటో అది అట్లా ఉన్నారు.
ఫ్యామిలీ అది ఫ్యామిలీ.
ఇదా.
నీ దాని అతకపోయింది.
తినవా?
తింటున్నా.
తింటున్నా. సో మేము తింటా తింటా ఇంకా ఫోటోలు చూసుకుంటా తింటా ఉన్నాం. కూర అయితే చాలా బాగుంది, టేస్ట్ అయితే అదిరిపోయింది.
అది బువ్వా. ఇప్పుడు నా సైజ్ చూపి, నా సైజ్ చూపి.
సంగటికి కూరకి మిరపకాయలు తినలేదు ఇంకా.
అదేమో అమ్మా చూపి.
చాలా
మొక్కలు వేపించుకున్నా, మీదికి నాకు తినండి. సూపర్.
ఏం చూడ, నీళ్ళు చేయొద్దు గాను మళ్ళా చారు తునకలు సంగటి వేసుకుంటా ఉన్నారు.
బాగుంది బాగుంది.
వేసుకో, అన్నం వేసుకో ఇంకా కావాలంటే.
చాలు చాలు చాలు, ఇంకా చాలు చాలు.
అబ్బా
ముక్క అయితే బాగా ఉడికింది, టేస్ట్ అయితే.
అమ్మ తీకుద్దామా?
ఇంక తిన్నమయ్యా, అన్నం తిన్నాము బాగా తృప్తిగా. ఇంక పోయేస్తామయ్యా, టైం అయింది.
సరే, నేను పోతావా?
ఇంక పోయేస్తా స్వామి.
చెప్పు వాళ్ళకి, వాళ్ళకంట.
ఇంక పోయేస్తా, బాగా తిన్నాము తృప్తిగా. తొమ్మిది అయిపోయింది. ఇంక పోయి పడుకొని నిద్రపోతాం.
నిద్రపోయి పొద్దున్న పనికి పోతాం.
పొద్దున్నే పనికి పోతాం.
సరే, అప్పుడప్పుడు వస్తుంది మరి వీడియోలలో చూపిస్తా.
సరే, తర్వాత వస్తా, ఇంకొకసారి వస్తా.
అప్పుడప్పుడు వస్తుంటాను.
అప్పుడప్పుడు వచ్చిపోతుంటా. సరేనా? Bye bye.
Bye, good night. Good night చెప్పు, గుడ్ నైట్ చెప్పు.
Good night, bye, good night.
ఇంతవరకు అయితే చూశారు కదా మా వీడియో. మా వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకొని సపోర్ట్ అయితే చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్.